Hi friends, welcome to Aasritha's Creations. ఈరోజు మరొక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. మనీ సేవింగ్ టిప్ అనొచ్చు, లేదంటే మనకు అవసరానికి తగ్గట్టుగా ఈ వస్తువుల్ని ఈ విధంగా వాడుకోవచ్చు అనొచ్చు. అలాంటి మంచి టిప్ని మీకు షేర్ చేయబోతున్నాను. ముఖ్యంగా మొక్కల్ని ఇంట్లో పెంచే వాళ్ళ కోసం అనేసి. అదేంటో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చాలామంది హ్యాంగింగ్ ప్లాంట్స్ పెంచుతూ ఉంటారు కదా, ఇలాంటి హ్యాంగింగ్ బాస్కెట్లో. అవి గాలి వలన కానీ లేదా ఎక్కువ రోజులు ఎండకు ఎండిపోయి కానీ ఈ విధంగా పడిపోయి ఇరిగిపోతూ ఉంటాయి. అప్పుడు ఏం చేస్తాము, మొత్తం మనం పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇప్పుడు నేను చూపించే విధానంలో చేయండి. మళ్ళీ వీటిల్నే మనము యూజ్ చేయొచ్చు. మళ్ళీ మన కొత్త బాస్కెట్లు కొనుక్కునే దాకా కావచ్చు, లేదా కంటిన్యూషన్లో కూడా ఈ విధంగా యూజ్ చేయొచ్చు. చక్కగా మనకు ఉపయోగపడతాయి ఈ టిప్స్ అయితే. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా ఈ టిప్స్ అయితే యూస్ఫుల్ అవుతాయి. ఇందాక చూసారు కదా, ఆ బాస్కెట్ ఇరిగిపోయింది, కాకపోతే హ్యాండిల్స్ బాగున్నాయి. వాటిల్ని కలెక్ట్ చేసి పెట్టుకున్నామంటే ఇక్కడ ఈ బాస్కెట్కు ఉండే హ్యాండిల్స్ పోయాయి. ఈ కుండీకి ఈ హ్యాండిల్స్ సెట్ చేసుకున్నామంటే మంచిగా మనకు హ్యాంగింగ్ బాస్కెట్ అయితే రెడీ అవుతుంది. దీన్ని మనం మళ్ళీ కొద్ది రోజులైతే యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనీ సేవ్ చేయొచ్చు. లేదు మనకు అవకాశం ఉంటే కొత్తది తెచ్చిపెట్టుకొని దీన్ని రిమూవ్ చేసుకోవచ్చు. ఇలా చేసామంటే మనకు మనీ సేవ్ అయినట్లే. అదేవిధంగా మనం బజారుకు పోయి తెచ్చుకోవాలంటే టైం కూడా పడుతుంది, ఆ టైం కూడా సేవ్ అయినట్టు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకే బాస్కెట్లో రెండు కలర్స్ కనిపిస్తున్నాయి. దీన్ని నేను ఎలా రెడీ చేశానో చూడండి. మంచిగా మనీ ప్లాంట్ పెట్టేస్తున్నాను. యాక్చువల్గా ముందు నుంచి ఆ బాస్కెట్లో మనీ ప్లాంటే ఉంది, కాకపోతే విరిగిపోయింది. విరిగిపోయిన కనిపిస్తుంది కదా విరిగిపోయినట్లు. ఆ విరిగిపోయిన దాన్ని నేను ఎంత బాగా రెడీ చేసి హ్యాంగింగ్ బాస్కెట్గా యూజ్ చేశానో చూపిస్తాను. కింది వైపు ఉండే ఎల్లో బాస్కెట్ కింద పడడం వల్ల మొత్తం విరిగిపోయింది, బ్రేక్ అయిపోయింది, చూసారు కదా. అదేవిధంగా లోపల ఉండే బాస్కెట్ కూడా విరిగిపోయింది. ఎందుకంటే పైన తగిలించిన రాడ్ కింద పడడం వల్ల మొత్తం బాస్కెట్లన్నీ విరిగిపోయాయి. వాటిల్ని నేను మళ్ళీ రీయూజ్ చేస్తూ ఈ విధంగా రెడీ చేసుకున్నాను. దాదాపు ఇవి పడేయాల్సిందే, ఎందుకు పనికిరావు. అలాంటి బాస్కెట్లను కూడా మనము రీయూజ్ చేయొచ్చండి. ఏ విధంగా నేను చేశాను అనేది మీకు చూపిస్తాను. అదేవిధంగా మీరు కూడా ఈ వీడియో చూడడం వల్ల ఒక మంచి ఐడియా అయితే వస్తుంది. పనికిరావని పడేసే బాస్కెట్లను కూడా పనికొచ్చేటట్లు చేయొచ్చు. అది ఎలాగో చూడండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, లోపల వైపు ఉండే బ్లూ బాస్కెట్ మరి పూర్తిగా పాడైపోయింది. పైనుంచి దాదాపు 7-8 అడుగులు పైనుంచి కింద పడితే ఏమవుతుంది, ప్లాస్టిక్ అదే అయిపోయింది. బాగా దెబ్బతినింది. దాన్ని నేను కింద ఉండే బాస్కెట్లో ఇన్సర్ట్ చేసేసి రెండు కలిపి నేను హ్యాంగ్ చేసేసాను. కింద ఉండే బాస్కెట్ కూడా ఇరిగిపోయింది, కాకపోతే ఇరిగిపోయిన దగ్గర కాకుండా రెండింటిని అడ్జస్ట్ చేస్తూ పెట్టేశాను. దానివల్ల ఇంకా దీన్ని కొద్ది రోజుల పాటు మనం వాడచ్చు. నేను ఇప్పుడు 2-3 మంత్స్గా వాడుతూ ఉన్నాను. ఇంకా కూడా వాడిన ఏం కాదు, మనము మళ్ళీ బాస్కెట్లు కొనే వరకు వీటిని ఈ విధంగా యూజ్ చేయొచ్చు. కొన్ని బాస్కెట్లకి బాస్కెట్ ఇరిగిపోతుంది, ఇలాంటి చైన్స్ అయితే మిగిలిపోతాయి. ఆ చైన్స్ ఎత్తిపెట్టుకున్నా కూడా మనం వేరే బాస్కెట్కి వేసేసుకొని చక్కగా వాడుకోవచ్చు. ఇది కూడా మీకు యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను నేనైతే. ఈ విధంగా మంచి మంచి ఐడియాస్ యూజ్ చేసి మన గార్డెన్ని తక్కువ ఖర్చుతో నీట్గా అందంగా అయితే పెట్టుకోవచ్చండి. ఇక్కడ చూడండి, ఈ బాస్కెట్ హ్యాండిల్ పోయింది. నేను ఇందాక చూపించాను కదా, ఆ చైన్ పెట్టి బాస్కెట్ అయితే రెడీ చేశాను. ఈ విధంగా అయితే మనము రీయూజ్ చేసుకోవచ్చండి. అతి తక్కువ ఖర్చుతో మనము మన టెర్రస్ గార్డెన్ని అందంగా రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి బాస్కెట్ కింద వేరే కలరు, పైన హ్యాండిల్స్ వేరే కలరు. ఈ విధంగా మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఒక మంచి ఐడియా కూడా రావచ్చండి. మీకు ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.